Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్స్ లో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Social మీడియాని ఉపయోగించుకుని ఒక విచిత్రమైన దుష్ప్రచారం, ఈ రెండు పార్టీలు కలిస్తే వాళ్ళకి భవిష్యత్తు ఉండదనే ఆలోచనతోటి, వాళ్ళే పరిపాలించవచ్చు అనే ఒక మూర్ఖమైన ఆలోచనతోటి వ్యక్తిగతంగాను, పరోక్షంగాను, రాజకీయంగాను దాడులు చేయడమే కాకుండా విమర్శలు చేసుకుంటానే వచ్చారు. ప్రతి ఒక్కరూ మనలో ఆ నిజాయితీ ఉంది కాబట్టే మనం ఇంత దూరం ప్రయాణం చేయగలిగాం. లేకపోతే ఈ పార్టీకి వాళ్ళు చేసిన ప్రచారానికి పొత్తుల విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎప్పుడో వచ్చేవి. వాళ్ళని ఏమన్నా చెప్ ఏమైనా వాళ్ళని వివరించాలో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే రాత్రుల పూట కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, కొంతమంది నాయకులు కార్లు వేసుకుని ఇంటింటికి వచ్చి ప్రచారం చేసి వెళ్తున్నారు. కానీ మనం మాత్రం విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని తెనాలిలో ఘనంగా నిర్వహించారు. సాధారణంగా టీడీపీ శ్రేణులు మాత్రమే పాల్గొనే ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఈ ఏడాది భిన్నంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో మూడు పార్టీల నాయకులు క్షేత్రస్థాయిలో కార్యకర్తలను కలుపుకొని ఎలా ముందుకెళ్లాలో వివరించారు. తొలుత తెలుగుదేశం పార్టీ జెండాను ఆ పార్టీ పట్టణాధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొని టీడీపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అప్పటి సంగతులను గుర్తు చేసుకున్నారు. ఆనాటి నుండి నేటి వరకు పార్టీకి కష్టపడి పనిచేసిన వారిని అభినందించారు. జనసేన టీడీపీ పొత్తు కుదరకూడదనే ఉద్దేశంతో సోషల్ మీడియాను ఉపయోగించి దుష్ప్రచారం చేస్తున్నారని, వారి మూర్ఖపు ఆలోచనలతో వారికి భవిష్యత్తు ఉండదని, ఇలా వ్యక్తిగతంగా రాజకీయంగా సోషల్ మీడియా ద్వారా దాడులు చేస్తున్నారని, అయితే మనలో ఉన్న నిజాయితీ వల్ల వాళ్ళ దాడులను సమర్థవంతంగా ఎదుర్కోగలిగామని చెప్పారు. రాబోయే రోజుల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వచ్చే ప్రభుత్వం నుండి బాధ్యత గల పదవి వచ్చే విధంగా కృషి చేస్తామని, ఈ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబుతో మాట్లాడినట్లు గుర్తు చేశారు. తెనాలి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ క్యాడర్ ఎక్కడా అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. ఆలపాటి రాజా మీకు ఎంతగా అండగా ఉన్నారో అదేవిధంగా తనతో పాటు పెమ్మసాని చంద్రశేఖర్లు అండగా ఉంటారన్నారు. ఇలా మన మధ్య చిచ్చు పెట్టేందుకు రాత్రుల్లో కార్లు వేసుకుని వెళ్ళి కలవటం, పర్సనల్గా ఫోన్లు చేసి మాట్లాడటం చేస్తున్నారు. మనం మాత్రం విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాము. మన టీడీపీ కార్యకర్తల మీద మనకు నమ్మకం ఉంది అని క్యాడర్ను అభినందించారు నాదెండ్ల మనోహర్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
సోషల్ మీడియాని ఉపయోగించుకుని ఒక విచిత్రమైన దుష్ప్రచారం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పొత్తు ఉండకూడదు అని చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఒకసారి నెమరు వేసుకోండి. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కలిస్తే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించాలని, తద్వారా ఇంకొక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వాళ్ళే పరిపాలించవచ్చు అనే ఒక మూర్ఖమైన ఆలోచనతోటి అనేక సందర్భాల్లో మన పైన వ్యక్తిగతంగాను, పరోక్షంగాను, రాజకీయంగాను దాడులు చేయడమే కాకుండా విమర్శలు చేసుకుంటానే వచ్చారు. మాలో నిజాయితీ ఉంది కాబట్టే, మాలో అంటే నేను ఒక్కడే కాదు, ప్రతి ఒక్కరూ మనలో ఆ నిజాయితీ ఉంది కాబట్టే మనం ఇంత దూరం ప్రయాణం చేయగలిగాం. లేకపోతే ఈ పార్టీకి వాళ్ళు చేసిన ప్రచారానికి పొత్తుల విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎప్పుడో వచ్చేవి. నిజంగా నేను మీకు గుర్తు చేస్తున్నా, ఈ రోజున రెండున్నర సంవత్సరాల క్రితం ఇప్పటం సభలో మొట్టమొదటిసారి ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదు, అందరం కలిసి ముందుకు వెళ్ళి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకు ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆదర్శవంతంగా నిలబడాలనే ఆలోచనతో ముందుకు వచ్చాం. ఈ పొత్తు వలన పదవుల కోసమో, సీట్ల కోసమో, లేకపోతే రేపటి రోజున ఏదో ఆస్తులు సంపాదించడం కోసం కాదు ఈ నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకున్న అనుభవంతో, దూరదృష్టితోటి పొత్తు అనేది చాలా అవసరం. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనని, దుర్మార్గమైన ఆలోచనల్ని మనందరం కూడా ఎదుర్కోవాలని ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇనీషియల్గా మనకి కొన్ని సమస్యలు ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఉండినాయి. ఎందుకంటే ఆలపాటి రాజా గారిని డెఫినెట్గా ఎక్కడో చోట అడ్జస్ట్ చేస్తారు. పార్టీ పరంగా ఇవ్వాల్సిన గౌరవం, ఆయనకి ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా దీని గురించి హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు ఈ విషయం పైన. కాబట్టి మా అందరి పైన ఒక బాధ్యత ఉంది. నేను కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా సరే తెనాలి నుంచి ఆయన చేసిన కృషిని మనం ఖచ్చితంగా గుర్తించి గౌరవించే విధంగా ఆయనకి తప్పకుండా పార్టీ నుంచి ఆ విధమైన బాధ్యత గల పదవి ఉండాలి, ఆయనకు కూడా నమ్మకం రావాలనే ఉద్దేశంతో మా వంతు ప్రయత్నం ఎప్పుడు చేశాం, కొనసాగిస్తూనే ఉంటామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను. ఈ విషయం మీ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే అంతర్గతంగా అనేక సమావేశాలు మేము మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మీరందరూ కూడా ఎక్కడ అధైర్య అధైర్యపడకుండా రేపటి రోజున మనకి ఏమైనా సమస్యలు వస్తే ఎవరు ఉంటారనే భావన దయచేసి మీరు అటువంటి పెట్టుకోబాకండి. ఎందుకంటే ఆలపాటి రాజా గారు ఏ విధంగా మీకు అండగా నిలబడ్డారో, ఏ విధంగా మీకు భరోసా ఇచ్చారో, ఏ విధంగా పార్టీని కష్టపడి సంస్థాగతంగా బలోపేతం చేశారో, ఆ ప్రక్రియలో భాగంగా నేను కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ మీ వెంట ఉంటాం. ఎప్పుడు కూడా మీకు అడిషనల్గా సపోర్ట్ ఇస్తాం తప్ప మా ఇద్దరు వల్ల మీకు అడిషనల్గా మీకు సపోర్ట్ ఉంటుంది తప్ప మిమ్మల్ని ఎక్కడ కూడా తగ్గించే విధంగానో మీకు ఇబ్బంది పడే పరిస్థితి మాత్రం ఏనాడు కూడా రానివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని చాలా స్పష్టంగా ఈరోజు మీకు విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే సహజం రాజకీయాల్లో మనలో మధ్యలో చిచ్చు పెట్టడానికి ఒక ఇద్దరు కలిసి ఉంటే మూడో వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదగనివ్వకుండా చూసే సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ మనం మనకున్న అనుభవంతో, మనకున్న చిత్తశుద్ధితోటి, ఏకైక లక్ష్యంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన అరాచకాల్ని మన ప్రజలకి మనం గుర్తు చేసుకుంటూ మన కార్యకర్తలకి మనం అండగా నిలబడి భరోసా ఇచ్చే విధంగా మనం కష్టపడి ముందుకు తీసుకెళ్ళాలి. తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు. జనసేన పార్టీకి ఉన్న బలం మా యంగ్ ఓటర్సు, నిజాయితీగా పనిచేసే వ్యక్తులు, క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ప్రజాస్వామ్యంలో నిలబడి పోరాటం చేసి మీ అందరితో పాటు ముందుకెళ్ళడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్న డెడికేషన్, వాళ్ళకున్న ట్రైనింగ్, వాళ్ళకున్న కమిట్మెంట్ మీరందరూ చూశారు. అనేక గ్రామాల్లో, అనేక వార్డుల్లో తెలియకుండానే వాళ్ళకు ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏంటంటే అనేక అనేక అనే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు పన్నా ప్రముఖుల దగ్గర నుంచి పదాధికారి వరకు ఒక నిర్మాణాత్మక కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీ లైన్ మాత్రం దాటకుండా వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీ కోసం నిలబడే వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇటువంటి వ్యక్తులు మనం ఉన్నప్పుడు ఈ కలయికని ఈ కలయికని మనం మనస్ఫూర్తిగా గర్వపడుతూ మనం ముందుకు తీసుకెళ్ళాలి. తప్పకుండా కొన్ని సమస్యలు ఉంటాయి, కోఆర్డినేషన్ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే సుధాకర్ గారు చెప్పినట్టు ఇంకా మనం కసరత్తు చేయాలి. ముందుగా కమ్యూనికేషన్ పెంచుకోవాలి. వార్డుల వారీగా మనం కూర్చుని ఎక్కడెక్కడ మీటింగ్లు పెట్టుకుని ముందుకెళ్ళాలి. ఇందాక ఏడుకొండల గారు కూడా చెప్పినట్టు, శ్రీనివాస్ గారు కూడా చెప్పినట్టు ముందుగా మనందరం చేయాల్సింది దయచేసి ఏ వార్డుకు ఆ వార్డు మీరు చిన్న చిన్న గ్రూప్ మీటింగ్లు మీరు ఇమీడియట్గా ఏర్పాటు చేసుకోండి. ఈ గ్రూప్ మీటింగ్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏప్రిల్ పదో తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా బూత్కి ఆరుగురు చొప్పున మనం సెలెక్ట్ చేసుకుని మనం ఒక అద్భుతమైన టీంని మనం నిర్మాణం చేసుకుందాం. అందులో ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు పార్టీలు కలిసి ముందుకెళ్ళేటట్టు మనందరం కూడా ఆ సమావేశాలు నిర్వహించుకుని తెనాలి పట్టణంలో ఉన్న నూట యాభై ఒక్క బూతులకు నూట యాభై ఒక్క బూతులలో కూడా మనం ఆరుగురు చొప్పున మంచి వ్యక్తుల్ని మనం సెలెక్ట్ చేసుకుని ఒక మంచి టీంని మనం ఏర్పాటు చేసుకుందాం. బూత్ మేనేజ్మెంట్ అనేది నేను మీకు ఇంకో సందర్భం ఇంకొక స్పష్టమైన హామీ ఇస్తున్నాను మీకు. ఎవరైతే అలజడి సృష్టించాలనో లేదా కొన్ని వైలెంట్ యాక్టివిటీస్ చేయాలనే ప్రయత్నం చేశారో అటువంటివి ఏవి సాగవు. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా గుర్తించింది ఏ విధంగా ఈ ప్రభుత్వం అరాచకాలకి సిద్ధమైందని ఆలోచన, ఆ విధానాల గురించి తెలుసుకోగానే తప్పకుండా వాళ్ళు కూడా అప్రమత్తం అయ్యారు, అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎక్కడైతే కొన్ని బూతుల్లో ఇబ్బంది కలుగుతుందనే భావన మీలో ఉంటే తప్పకుండా మరి మీరందరూ కూడా కలిసి మనం ఒక లెటర్ ఇస్తే మనకి అడిషనల్ సపోర్టు పోలీస్ యంత్రాంగం కూడా డెఫినెట్గా ఆ ఏరియాలో వచ్చేటట్టు మనం వర్క్ చేసుకోవచ్చు. మనం నిలబడాల్సింది ప్రజాస్వామ్యం రక్షించడం కోసం. అంతిమ లక్ష్యం మనం మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, విలువలతో కూడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, మన ప్రాంతానికి మనం అభివృద్ధి చేసుకునే విధంగా మనం ఏర్పాటు చేయాలి. సుధాకర్ గారు కూడా చెప్పినట్టు ఇందాక ఇంతకుముందు నిజంగానే మన తెనాలి అభివృద్ధి కోసం ఎందుకు మనం అందరం కష్టపడితే ఆ విధంగా మనం ఒక మహానగరంగా మనం మార్చుకోలేము మీరు చెప్పండి. గతంలో చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక ప్రణాళికతో చేశాం, స్వార్థంతో చేసిన కార్యక్రమాలు కాదు. ప్రణాళిక ఎందుకు అవసరం అంటే తెనాలికి గతంలో ఉన్న ప్లాన్స్ కానివ్వండి, మేనిఫెస్టోలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు పడితే వాళ్ళు వచ్చి డైవర్ట్ చేసేసి పక్కదారిని తీసుకెళ్లారు. ఈ రోజు వరకు పదిహేడు వంతెనలు నిర్మాణం చేశాను నేను. పెదరావూరు నుంచి నందివెలుగు వరకు నాలుగు లేన రహదారి అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఆ రోజు పనులు ప్రారంభించుకుంటే ఈ రోజు వరకు కూడా మనం నందివెలుగు వరకు తీసుకురాలేకపోయాం. మీ అందరికీ మాటేస్తున్నాను, నందివెలుగు కాదు కదా, ఎట్టి పరిస్థితుల్లో ఆ నాలుగు లేన రహదారిని మనం రేవేంద్రపాడు వరకు తీసుకెళ్లేటట్టు మంగళగిరితో పాటు మనం అనుసంధానం చేసే విధంగా మనం తప్పకుండా ప్రణాళిక సిద్ధం చేద్దాం. రక్షిత మంచినీటి పథకం ఎంత అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చాం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ప్రకాశం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ ద్వారా ప్రతిరోజు మీకు మంచినీటి పథకం ద్వారా రక్షిత మంచినీరు అందే విధంగా రెండు వేల యాభై సంవత్సరం వరకు మన జనాభా కోసం ఆ రోజున వంద కోట్ల రూపాయలతోటి మనం ఆ పథకం తీసుకొస్తే కనీసం ఈ రోజున బెంగళూరు లాంటి పట్టణంలో వాళ్ళకి కనీసం మంచినీటి సౌకర్యం లేదు. తెనాలిలో మనకు ఉన్న వనరులు మనం ఉపయోగించుకోలేకపోతున్నాం, పైప్ లైన్లు వేసుకోలేకపోతున్నారు. రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెడితే ప్రతి వార్డులో కూడా మనం ప్రతి ఇంటికి ఇవ్వచ్చు. ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు మనం. ఒకసారి మీరు చూసారు రోడ్లు ఏ విధంగా మారిపోయినాయి, విగ్రహాలు నిర్మాణం చేసుకుంటున్నారు, స్పీడ్ బ్రేకర్లు పెడుతున్నారు, కానీ రోడ్ల పైన మాత్రం కూడా ఎవరు కూడా దృష్టి సారించడం లేదు. ఆ విగ్రహాలు నిర్మాణం చేసిన ఎదుట ఉన్న రోడ్డు కూడా కనీసం గుంతలు పూడ్చలేకపోయారు ఇన్ని సంవత్సరాల నుంచి. మరి ఎక్కడ పోయినాయి నిధులు? తెనాలి నియోజకవర్గంలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. పదహారు వందల కోట్ల రూపాయలు ఏ విధంగా మీరు అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం వాడారు మీరు చెప్పమనండి. ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం మన మేనిఫెస్టోలో పెట్టాం, సూపర్ సిక్స్లో. ఎందుకు పెట్టాం? ప్రతి కుటుంబంలో ఉన్న విద్యార్థి పాఠశాలకు వెళ్ళి ప్రతి తల్లి వాళ్ళ పిల్ల బిడ్డలు చదివించుకోవాలని అనుకుంటారు, కానీ ముగ్గురు బిడ్డలు ఉంటే ఒకరు చదివించుకోవాలని ఎవరు అనుకోరు. కుటుంబంలో ఉన్న పరిస్థితిని బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం ఆదుకోవాలి తప్ప అంతేగాని వివక్ష చూపే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతో తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం తప్పకుండా మోసం చేసిన నమ్మకం ప్రజల్లోకి వచ్చింది. మార్పు తీసుకురావాల్సింది మన క్యాడర్లోనూ ప్రజల్లోనూ అనే భావన మీకు ఇంకా అనుమానాలు కలుగుతున్నాయి. నేను నమ్మింది ఏంటంటే మనం ఇంత కష్టపడి ప్రయాణం చేసాం, చాలా మంది పైన కేసులు పెట్టారు, అనేక మందిని ఇబ్బందులు పెట్టారు, ఈ రోజుకి కూడా బెదిరిస్తున్నారు ఫోన్ కాల్ చేసి. కానీ ఒక మాట మీద నిలబడి ఏదైతే మన పార్టీ అధ్యక్షులు నిర్ణయాలు తీసుకున్నారో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకుని పొత్తులో భాగంగా మనం కలిసి ముందుకెళ్దామని వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనం క్షేత్రస్థాయిలో గౌరవించి అందరినీ కూడా కలుపుకొని పోయే విధంగా మనం నిలబడాలి. ఆ ఆ ప్రయాణంలో భాగంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మనతో కలిసి వచ్చారు. దేనికోసం అంటే మన భవిష్యత్తు కోసం. రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ ప్రభుత్వం చేసిన అప్పులు అంధకారంలో నెట్టిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. దాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. పేరు పేరున నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు పది మందిని మీరు ప్రభావితం చేయాలి.
పది మంది దగ్గర పోయి మీరు కూర్చోవాలి. మన ఓట్ల వరకు మన ఓట్లు ఎప్పుడు కూడా మిగిలిపోయి ఉంటాయి. మన ఓట్లు ఉంటాయి మనకి బలంగా. మన ఓట్లతో పాటు ఇతరులు కూడా కలవాలి, ఇతర వర్గాలు కూడా కలవాలి. ఇందాక ఆ మైనారిటీ ముస్లిం సోదరుడు చాలా చక్కగా చెప్పాడు, ఐదో వార్డు నుంచి ఎందుకు మనం వెనక వెనుకబడిపోతున్నాం, ఎందుకు మనం ఆలోచిస్తున్నాం అని. ఖచ్చితంగా మనం మనంతరం మనమే వెళ్ళి వాళ్ళని కలిసి ఈ సమస్యల పైన, వాళ్ళకున్న అనుమానాల పైన ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం వాళ్ళ కోసం నిలబడతామో ఆ హామీ కూడా మనం చెప్పాలి. నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా మీ పైన ఎవరు కూడా ఎటువంటి వివక్ష చూపించినా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party రాష్ట్రంలో ఎవరో కూడా అది సహించం, ఊరుకో, మీకు అండగా నిలబడతాం, ఆ పొరపాటు మాత్రం మీకు జరగనివ్వం అనే హామీ చాలా స్పష్టంగా మూడు పార్టీలు కూడా మీకు నిర్ణయం తీసుకుని మీకు చెప్తున్నారు. ఎందుకంటే గతంలో జరిగిన సంఘటనలు అనేకమై ఉండొచ్చు, మీకు అనుమానాలు ఉండొచ్చు, కానీ ఆ మార్పు అనేది చాలా సహజం, అవసరం. భారతదేశంలో అందరం కలిసికట్టుగా ఉంటున్నాం, పౌరులుగానే ఉంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎవరైనా సరే మీ పైన వివక్ష చూపించడమో, అనేక కారణాల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరిగితే మాత్రం మీ వెంట మేము ఉంటాం. దానికి ఆ భరోసా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తానే ఉన్నారు. ఆ మాటను మీరు ఖచ్చితంగా నమ్మాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలంతే కానీ ఎవరో చేసి తీసుకొచ్చిన అనుమానాల్ని మీరు దయచేసి మీ మనసులో ఉంచుకోబాకండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో సంస్థాగతంగా మనం తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు డెఫినెట్గా మనం తీసుకుందాం. రాబోయే రోజుల్లో డెఫినెట్గా మీరు అన్నట్టు మీరు ఇచ్చిన సూచనల మేరకు ప్రతి వార్డులో, ప్రతి పోలింగ్ బూత్లో మనం వ్యవస్థని ఏప్రిల్ పదో తారీఖు కల్లా తప్పకుండా మనం పూర్తి చేసుకుందాం. ఏప్రిల్ పదని ఎందుకంటున్నానంటే మూడో తారీఖున పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు తెనాలికి ఎన్నికల ప్రచారంలో భాగంగా. అదేవిధంగా ఏప్రిల్ పదో తారీఖు లోపు చంద్రబాబు నాయుడు గారు కూడా తెనాలికి ఎన్నికల ప్రచారంలో భాగంగా ముందుకు వస్తారు. సో ఆ సందర్భంగా ఆ రెండు కార్యక్రమాలు ఆ రెండు కార్యక్రమాలు పూర్తయి పూర్తవగానే మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి కూడా మీ అందరికీ పరిచయమే, మీకు తెలిసి ఉండొచ్చు. నిజంగా మనం గర్వపడాలి, ఎంతో అదృష్టం మనకి అటువంటి వ్యక్తి ఇతర దేశాల నుంచి మనం గురించి ఆలోచించుకుని ఆయన సంపాదించింది పక్కన పెట్టి ప్రజల కోసం నిలబడాలి, నా వంతు నేను ఏం చేస్తున్నా మన ప్రజల కోసం అని ఆయన స్వయంగా వచ్చి ఈరోజు మనకి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా మన పార్టీ తరఫున నిలబడుతున్నారు. సింబల్ విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. చాలా మంది తిరుగుతున్నారు, వాళ్ళని ఏమన్నా చెప్ ఏమైనా వాళ్ళని వివరించాలో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే రాత్రుల పూట కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, కొంతమంది నాయకులు కార్లు వేసుకుని ఇంటింటికి వచ్చి ప్రచారం చేసి వెళ్తున్నారు. కానీ మనం మాత్రం విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం. ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మొదటి ఓటు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు మీద, రెండో ఓటు గ్లాస్ గుర్తుకి నేను మీ అభ్యర్థిగా నిలబడ్డాను, దానికోసం మనం నిలబడతాం.
ఎక్కడ కూడా మీరు ఇటువంటి సంభాషణ ఎక్కడైనా మొదలైతే మీరు ముక్త కంఠంతో దాన్ని ఖండించండి. ఎవరైనా సరే ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనకూడదు, మనం ఎంకరేజ్ చేయకూడదు. మనం నిజాయితీగా నిలబడతాం. మనం చేస్తున్న ఈ ప్రస్థానం మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం, మన బిడ్డల కోసం. ఎవరికి ఇందులో పొరపాటున కూడా స్వార్థాలు లేవు. ఈ ఈ రోజు మనం ఈ విధంగా కలుస్తున్నాం అంటే ప్రత్యేకంగా చాలా ఆస్పీషియస్ డే. ఈ రోజున ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అంకితమై మరొకసారి రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు జాతి కోసం నిలబడాల్సిన సందర్భం మీరందరూ కూడా గుర్తు తెచ్చుకోండి. దేనికోసం మీరందరూ త్యాగాలు చేశారు, దేనికోసం మీరు నిలబడ్డారు, దేనికోసం వీళ్ళు ఆ రోజున బ్యాంక్ అకౌంట్లో పదివేల రూపాయలు లేకపోయినా కూడా పార్టీ కోసం అంకిత భావంతో పనిచేశారు ఒకసారి మీరు గుర్తు పెట్టుకోండి. నలభై రెండు సంవత్సరాలు ప్రయాణం చేసిన తర్వాత ఈ రోజున అనేక మంది స్థిరపడ్డారు, నాయకులుగా ఎదిగారు, వాళ్ళందరికీ ఎన్నో పదవులు వచ్చినాయి. పార్టీని మాత్రం మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు, అగౌరవపరచకూడదు. పార్టీ ఉంటేనే మనం ఉన్నట్టు, సంస్థాగతంగా పార్టీ నిలబడితేనే మనందరం కలిసికట్టుగా ఉన్నట్టు. ఆ బలం పార్టీతోటే వస్తుంది, కానీ వ్యక్తిగతంగా మనం కలిసి మాట్లాడుకుంటే ఆ బలం రాదు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. పార్టీలో ఉన్న పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని క్షేత్రస్థాయిలో అమలు పరిచే బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. క్లస్టర్ ఇన్ఛార్జీలుగా, యూనిట్ ఇన్ఛార్జీలుగా, మీరు అందరు కూడా బూత్ కమిటీలో కన్వీనర్లుగా ఉన్న వ్యక్తులందరూ కూడా దయచేసి రాబోయే నలభై ఐదు రోజులు మనం నిలకడగా ఒకే ఒక ఆలోచనతోటి ఏ విధంగా మనం ఎన్నికలు అద్భుతంగా చేద్దాం, ఏ విధంగా ఈ దుష్ట శక్తుల్ని మనం అధిగమించి మంచి విజయాన్ని సాధించే విధంగా ఒక అద్భుతమైన ప్రభుత్వం మనం ఏర్పాటు చేసుకునే విధంగా విలువలతో కూడిన రాజకీయాలు ఏంటని ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నాకు ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు, నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తున్నాను.
జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరూ కలిసి వార్డులో తిరగటానికి ఒక ఐక్యత పోరాటాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అందరూ కలిసికట్టుగా పనిచేయటానికి నాదెండ్ల మనోహర్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ వార్డులోనూ జనసేన నాయకులు కానీ, టీడీపీ కానీ, మరి బీజేపీ నాయకులు కానీ అందరినీ కలిపి మరి అందరి పనికి పని చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చి అందరినీ కలపాల్సిన బాధ్యత పెద్దల మీద ఉంది. కొన్ని వార్డుల్లో నాకు కనపడుతుంది, మరి కొన్ని పార్టీల వారు కొద్దిగా మనస్తాపంతో ఉన్నారు. వాళ్ళని కూడా మీరు గుర్తించి మన పార్టీ ఐక్యతకి మనం పోరాడాల్సిన పని.
బూత్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ అండి. ఈ బూత్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ మనం సరిగ్గా చేసుకోగలిగితే ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి గెలుపు చాలా ఈజీగా ఉండిద్దండి. కానీ మన కార్యక్రమాలు కొన్ని ఎలా అవుతున్నాయంటే ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నాం, వచ్చాం, వెళ్ళాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోతున్నాం. బూత్ లెవెల్లో పనిచేస్తున్న ఏజెంట్స్ని మనం గుర్తించడంలో కూడా ఫెయిల్ అవుతున్నాం. ఆ ఏజెంట్స్ని మనం మనోహర్ గారికి దగ్గర తీసుకురావాలి.
వాళ్ళతో ముఖాముఖి ఏర్పాటు చేసుకోవాలి. జనసేన పార్టీలో ఉన్న ఏజెంట్స్ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మిగతా భారతీయ జనతా పార్టీలో కూడా ఉన్నారు. ఏ వార్డులో ఎన్ని బూతులు ఉన్నాయి, ఆ బూతులో ఉన్న ఏజెంట్స్ కానీ ముఖ్య నాయకులు కానీ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండటం వల్ల పని ముందుకు సాగట్లేదు. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ని మనం ఫిలప్ చేయాలంటే చిన్న చిన్న గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ వార్డులో అరేంజ్ చేసుకోవాలి సార్.
ప్రతి ఓటు కనుక మనం వెరిఫికేషన్ చేసుకుంటే ఆ వెరిఫికేషన్ లోనే మనకు అనేకమైన భాగాలు ఉంటాయి. అవసరమైతే చేసుకోవచ్చు, లేకపోతే కులము కులం కావాలంటే కులం చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ చేసుకోవచ్చు. ఆ వెరిఫికేషన్ లో భాగంగానే ఉంటుంది.
అన్ని కులాలు, వర్గాలు, మతాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సిద్ధంగా ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మనం పోలింగ్ బూతుల దగ్గరకు తీసుకెళ్లి ఓటు వేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓటు వేయించుకునే దానికోసమే మన వ్యవస్థ. ప్రతి వెయ్యి ఓట్లకు ఒక పోలింగ్ బూత్, ఒక బూత్కి మనం కన్వీనర్గా పెట్టుకున్నాం. ప్రతి వంద ఓట్లకి ఒకరిని మనం కమిటీగా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి బూత్లో ప్రతి వంద ఓట్లకి ఒకళ్ళు, ప్రతి బూత్లో పది మంది పది మంది చొప్పున మనం కమిటీ ఏర్పాటు చేసుకుని ఉన్నాం. అలానే ఏడెనిమిది బూతులు కలిపి ఒక యూనిట్గా, అలానే ఈ యూనిట్లు నాలుగైదు వార్డులు కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసుకున్నాం. మన తెనాలి పట్టణం, తెనాలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్నింటినీ కలిపి పది క్లస్టర్లుగా విభజించుకోవడం జరిగింది. తెనాలి మండలంలో రెండు క్లస్టర్లు, కొల్లిపర మండలంలో రెండు క్లస్టర్లు, అలానే పట్టణంలో ఆరు క్లస్టర్లుగా మనం అందరం కూడా విభజించుకున్నాం. రెండు వందల డెబ్బై మూడు బూతుల్లో మన క్యాడర్ అంతా కూడా ప్రతిష్టంగా ఓటర్ లిస్టుల మీద ఎంతో అధ్యయనం చేసినటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం.
ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి ఈ పాలన తరివేయాలని, ఈ రాష్ట్ర అభివృద్ధికి మనమందరం కూడా ఒకే ఒక శక్తి ఉంది, ఆ శక్తి పేరు ఆ ఓటని. ఆ ఓటు వేసేదాకా మనం నిరీక్షించాలన్న ఉద్దేశంతో జనం ఉన్నారన్న విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ తప్పనిసరిగా విజయం సాధిస్తాం, అందులో ఏమాత్రం డోకా లేదు. భారతీయ జనతా పార్టీ ఉన్న సైన్యం మొత్తం కూడా గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తుందని ముందుగా తెలియజేస్తున్నాం. మరో ముఖ్యమైన విషయం, మనలో మనకి భేదాభిప్రాయాలు కలిగించే ఏకైక సాధనం ఈ రోజున ఒకటి ఉంది. దాని పేరే మీ అందరికీ తెలుసు, దాని పేరు మీకు అందరికీ తెలుసు. అదేంటంటే సోషల్ మీడియా. దయచేసి మిత్రులందరికీ చెప్తున్నాను, మనం మిత్రులుగా ఉన్నాం, మన మిత్రులుగా ఎదుగుతున్నాం. మన ఎదుగుదల చూసి మనలో ఉన్న కొంతమంది శాడిజం కలిగిన వ్యక్తులు ఒక పార్టీ మీద ఒక పార్టీ మీద సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని మనం అరికట్టడానికి మనం అందరం కూడా పెద్దలందరూ కూడా కృషి చేయాలని ముఖ్యంగా చెప్తున్నాను.
బాధాకరమైన విషయం. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా మా నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని కించపరిచే విధంగా, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా మనలో కొన్ని దుష్ట శక్తులు చేరి వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఈ విషయాన్ని కొంచెం గమనించవలసిందిగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ.
మన కార్యకర్తల దృష్ట్యా లేకపోతే కార్యకర్తల లెవెల్లో ఆలోచించాల్సిన విషయం కాదు. మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే భారతీయ జనతా పార్టీ పెద్దలు వారందరూ కలిసి ఆలోచించుకోవాల్సిన విషయం. జరుగుతున్న వాస్తవాలు పేపర్ల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం చూస్తున్నప్పుడు ఏమిటి మనం ఈ శక్తులను మనం ఎదిరించలేకపోతున్నాం, ఈ శక్తులకి దాసోహం అనే పరిస్థితి ఇంకా కొనసాగుతుంది, వాటి నుంచి విముక్తి మనకు ఎలా కలుగుతుంది? ఇవాళ ఇంతకుముందు శ్రీను గారు మాట్లాడినట్టు ప్రతి వార్డులోనూ ప్రతి వార్డులో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక వ్యక్తులుగా కూడి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంటిలోని వ్యక్తుల గురించి ఆరా తీస్తే మనం పూర్తిగా అవగతం అవుతుంది.